హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను జగదీష్, Naaprayanam nine ఛానల్ స్వాగతం అండి. ఈ రోజు మనం ఆసియా ఖండంలోనే అతిపెద్ద సంత అయినటువంటి పాలకొల్లు సంతకు వచ్చామండి. ఈ పాలకొల్లు సంతకు సంబంధించిన విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. ఈ సంతకు సుమారు రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. ఇది బ్రిటిష్ కాలం నాటికనే ముందు నుంచే ఈ సంత ఉందని ఇక్కడ ప్రముఖులు అందరూ చెప్తున్నారు. ఈ సంతలో వింతలు విశేషాలు మొత్తం అన్ని తెలుసుకుని ఇక్కడ ఏం దొరుకుతాయి అనేది కూడా ఇక్కడ ఈ సంతలో దుకాణాలు వేసే వారిని తెలుసుకుని అడిగి తెలుసు.
ముందు ఈ సంతలో మొత్తం ఒకసారి ఒక రౌండ్ అప్ చేద్దామండి. మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఒకసారి ఈ సంత ఎంత దూరం కొనసాగింది, ఎన్ని కిలోమీటర్లు ఉందనేది ఒకసారి వీడియో లైవ్లో మనం చూసిన తర్వాత కొంతమంది ఇంటర్వ్యూలు తీసుకుందాం. ఇక్కడ వ్యాపారస్తుల దగ్గర మనం మాట్లాడించే ప్రయత్నం చేసి వాళ్ళ చేత మాట్లాడించిన మాటలు మనం విందాము. ఈ లోపుగా మనం ఒకసారి వీడియో చివరి వరకు ఈ సంత ఎంతవరకు ఉందనేది చూద్దామండి. ఈ Palakollu santa వచ్చి పెద్ద గోపురం దగ్గరలోనే ఉంటుందండి. పక్కనే ది మన శ్రీనివాస థియేటర్ ఒకటి ఉంటుంది. ఆ పక్కనే ఆర్టీసీ డిపో ఉంది, పాలకొల్లు ఆర్టీసీ డిపో. డిపో పక్కనే సంత అండి. ఇది చాలా కిలోమీటర్లు విస్తరించి ఉందండి ఈ సంత. ఇక్కడ రేట్లు కూడా చాలా చౌకగానే ఉన్నాయి. ఇక్కడ కాయగూరలు అన్ని రకాలు ఉన్నాయి. సుమారు ఇక్కడ దుకాణాలు వచ్చండి, కాయగూరల దుకాణాలు ఒక మూడు వందల నుంచి నాలుగు వందల దుకాణాలు ఉంటాయండి ఇక్కడ. చాలా పెద్ద సంత కదా. ఆల్రెడీ పల్లెటూరులో సంతలన్నీ అంతరించిపోతున్నాయి, కానీ ఇటువంటి సంతలు మాత్రమే కొన్ని కొన్ని సంతలు మాత్రం బతుకున్నాయి. అంటే ఈ పాలకొల్లు, భీమవరం, మలికిపురం ఇలా కొన్ని పెద్ద సంతలు మాత్రం ఉన్నాయి. ఈ సంతలో చెప్పుకోదగ్గ సంత Palakollu santa అండి. ఇది ఎడ్ల బజార్ అని కూడా అంటారు. అంటే పాలకొల్లు ఎడ్ల బజార్ అన్న కూడా ఇదే వస్తుంది. ఈ సంత నుంచి కొంచెం ఎదరికి వెళ్తే మనకి మారుతి థియేటర్ ఉంటుందండి. ఈ అవ్వ బేరం ఆడుతుందండి. ఒకసారి మనం చివరి వరకు వెళ్ళి ఎంతవరకు ఉందో సంత అంత చివరి వరకు కూడా వెళ్ళొద్దాం. ఒకసారి వీడియో చూడండి. ఇది నందమూరి తారక రామ గారు తారక రామారావు గారు పేరుతో ఉందండి ఈ సంత. అంటే పూర్వం నుంచి ఉన్నప్పటికీ కూడా ఆయన సీఎం అయిన తర్వాత సంత ఆయన పేరును మార్చి ఉంటున్నారు, మార్కెట్ యార్డ్ అని, నందమూరి తారక రామారావు మార్కెట్ యార్డ్ అని ఉంది. ఈ సంతలో ప్రత్యేకించి తెప్పు చెప్పుకోదగ్గది ఏంటంటే అండి, ఇక్కడ ఎండి చేపలు కూడా చాలా ఫేమస్గా ఉన్నాయండి. అది వీడియో కూడా మీకు ఎదురే ఉంది, చూద్దాము.
మొత్తం పైన బరకలు కట్టేశారండి. ఎండ ఉంది, అన్ని విపరీతమైన ఎండ ఉంది కాబట్టి మొత్తం రోడ్డు ఒక ఒక సైడ్ క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి దాంట్లోనే సంత నిర్వహిస్తున్నారు. మొత్తం కూడా ఈ పైన బరకలు కట్టేశారు. దాని మీద డార్క్ కలర్లో కనిపిస్తుంది మనకు సంత అంతా కూడా. ఈ చీకటి పడే ముందు తీస్తారనమాట, ఎండలు కదా, ఎండాకాలం కాబట్టి. చూడండి, ఈయన పొగడేస్తున్నారు. మొత్తం పచ్చిమిరపకాయలన్నీ కూడా ఒకే శనగపిండి దాని తొట్టులో పడేశారు. చాలా స్పీడ్ స్పీడ్గా పొగడేస్తున్నారు. అండ్ పక్కనే మిఠాయి బండి, ఆ మిఠాయి బండికి తాలూకా పకోడీ సెంటర్ అండి ఇది. ఆ పక్కనే ఐటెం తయారవుతుంటుంది. స్పీడ్ స్పీడ్గానే వ్యాపారం కొనసాగుతుందండి వీళ్ళది. గిరాకీ చాలా బాగుంది వీళ్ళది, వ్యాపారం చాలా స్పీడ్గా ఉంది. పప్పుల ఐటమ్స్ ఇవన్నీ కూడా. ఇక్కడ మసాలాలు అమ్ముతున్నారు ఈయన.
మాది పాలకొల్లు అండి, మాది మొగలంపేట. నేను జట్లో పనిచేస్తాను. నా వయసు పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టాను నేను. ఇప్పుడు నా వయసు నలభై సంవత్సరాలు. మన పాలకొల్లులో ఇదివరకు ఎర్రంతరం ఉండేదండి. అవునే, అలా కాకుండా ఇలా లాగుల మీద వచ్చేవారు సంతకి. అవునే, పాలకొల్లులో సంత మార్కెట్ బాగా ఫేమస్. కోటి రూపాయల సంత దాకా ఉండేదండి ఇదివరకు. మనకు పాలకొల్లులో దొరకనండి ఏముండి ఉండవండి, అన్నీ దొరుకుతాయి మీకు. కందిపప్పు కానించి, ఎండ్రీలు కానించి, ఎండు చేపలు కానించి, అన్ని కూరగాయల సమస్తం అన్నీ దొరుకుతాయండి. అదండి. అవునే, దయచేసి పాలకొల్లు సంతకి ఒకసారి లైక్ చేసి మన వాళ్ళు మాట్లాడిన దానికి లైక్ చేయండి.
ఎండు చేపల దుకాణం దగ్గరకు వచ్చామండి మనం. అంటే ఎండు చేపలు అంటే చిన్న చిన్నవి కాదు, చాలా రకాలు పెద్ద పెద్ద ఐటమ్స్ ఉన్నాయి. దీంట్లో పండుగప్పలు, ఆ కనిపించే మాంసం ముద్దలు లాంటి పండుగప్పలు అంటే రొయ్యలు అయితే చాలా రకాలు ఉన్నాయి. చీరమీన కాడ నుంచి, సింగిడి బుట్టు కాడ నుంచి, చిన్న రొయ్యలు, చిన్న చిన్న ఎండు రొయ్యలు కాడ నుంచి రకరకాల ఐటమ్స్ ఉన్నాయండి. మన కట్టుపరుగులు కాడ నుంచి, సొందువేలు కాడ నుంచి మొత్తం అన్నీ కూడా పండుగప్పలు, చెరువు చేపలు, బొచ్చులు మొత్తం అన్నీ కూడా ఈ మనకి ఎండు చేపల రూపంలో దొరుకుతున్నాయి ఇక్కడ. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి హైదరాబాద్ కూడా మన ఫ్రెండ్ సర్కిల్కి కూడా ఇక్కడ నుంచి తీసుకెళ్తుంటారు జనం. హైదరాబాద్ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఎండు చేపలు తేవాలని అడుగుతుంటారంట అక్కడ వాళ్ళు, మా ఈస్ట్ వెస్ట్ ఉన్న వాళ్ళని. ఇక్కడ ఎండు చేపలు అయితే చాలా బాగుంటాయండి. ప్రత్యేకించి పాలకొల్లు మార్కెట్కి వచ్చి ఎండు చేపలు తీసుకుంటూ ఉంటారు జనం అంతా కూడా.
శ్రీనివాసరావు.
ఏ ఊరండి?
మాదా వీరవాసరం.
వీరవాసరం.
ఒకటి వంకాయలు.
ఈ కాయగూరల వ్యాపారం ఎప్పుడు నుంచి చేస్తున్నారు?
అబ్బో, నా చిన్నప్పటి పది సంవత్సరాల నుంచి చేస్తాను. ఆ పది అంటే ఇప్పుడు ఇంచుమించు ఫార్టీ నలభై సంవత్సరాలు.
సంత ఎలా ఉంటుందండి?
వ్యాపారం ఇదివరకంటే మామూలుగా కరోనా రాకముందు బాగానే ఉండేది. ఇప్పుడు కరోనా వచ్చి మొత్తం వ్యాపారం రోడ్డు అయిపోయింది. అది
మొబైల్ మార్కెటింగ్ ఎక్కువ.
అంతా ఆటో ఆటో సైకిల్ మొత్తం ఇవన్నీ అయిపోయింది. అది
ఎలా ఉందండి ప్రస్తుతం మార్కెట్?
మార్కెట్ ఏముంది, ఏమో వ్యాపారం చేయాలని చేస్తున్నాం అంతే. అంతే అంతే తప్ప ఏం లేదు. వ్యాపారాలు సినిమాలు గట్రా ఇంకేం లేదు. ఇది
మీ చిన్నప్పుడు సంతకి ఇప్పుడు సంతకి తేడా ఏం చెప్పమంటే ఏం చెప్తారు?
తేడా అంటే అప్పుడు సంతలకి ఇప్పుడు సంతలకి ఇంకా ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు పరిగెట్టగలం కానీ వయసు మళ్ళీ పరిగెడితే ఏమవుద్ది, ఎముకలు ఇరుగుతాయి.
మీరు చూసుకోవాలి సంతలో ఫీల్ మీ ఫీల్ అప్పుడు ఎలా ఉంటుంది?
మా అప్పుడు ఫీల్ అప్పుడు వీళ్ళకి ఇప్పుడు వీళ్ళకి ఇప్పుడు అంత తేడా ఉంది కదా, తెలుగులో ఉంది. ఇప్పుడు చెప్పక్కర్లేదు.
కొంతమంది అండి. ఇప్పుడు
చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారండి ఇప్పుడు. మీకు అర్థం లేదా? ప్రతి ఒక్కటి చేసేయాలి వీడిస్తారు. మీకు అర్థమైందా? నాలుగు చేసాను. అరవైనండి. ఎక్కడికి వేస్తాను నలభై. ఇదంటే బాగండి. మామూలుగా మామూలుగా వస్తుంది. ఇదండి, అదేం కాదండి అసలు చేసానండి. ఓకే బీట్రూట్ అండి.